Wait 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 ఒక్కసారి ఈ వీడియో చూడండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్న తోట వచ్చేసి Nandini crop care Ayan variety అండి. కాయ సైజు చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కొమ్మ చివరి వరకు కూడా ఒకటే సైజుతో కూడుకొని ఉంది. కింద నుంచి పైదాకా కూడా కాయలు ఉండడమే జరిగిందండి. ఆకులు తక్కువ పడుతున్నాయి. చూడండి ఎంత దగ్గరగా ఉన్నదో. కాయ కలర్ అయితే ఎక్సలెంట్గా అండి, సూపర్గా ఉంది. ఎక్కడ చూసినా కూడా తోట అనేది గుబ్బ, నల్లి ఇవేమీ అటాక్ కాకుండా చాలా నీట్గా ఉండడం జరిగిందండి. ఇది ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ఇవాళ డేట్ వచ్చేసి తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు వీడియో తీయడం జరుగుతుందండి. చూడండి ఇప్పటివరకు ఎంత నీట్గా ఉన్నదో. కొన్ని తోటలు స్మాష్ అయిపోయినా కూడా ఇది అనేది చాలా నీట్గా ఉండడం జరిగింది. చూడండి కాయ సైజ్ ఎలా ఉందో, ఇంకా పచ్చికాయ అయితే ఉందండి. ఆల్రెడీ ఇది ఒకసారి ఏరడం జరిగింది. ఎకరానికి ఒక ఐదు క్వింటాల వరకు కోసారండి. ఇప్పుడు మన చేను మీద వచ్చేసి అటు ఇటుగా ఒక ఇరవై ఐదు క్వింటాల వరకు ఉంటుందండి. ఇంకా మళ్ళీ పచ్చికాయ అయితే ఉండదండి. చాలా నీట్గా ఉండడం జరిగింది. రైతు కూడా చాలా బాగుందని చెప్పి రైతు నోటి నుంచే చెప్పడం జరిగింది. ఇది అయాన్ వెరైటీ అండి, నందిని క్రాప్ కేర్.